జీవము గల దేవుని మహిమ సియోను కొండల మీద, దాని ప్రతి స్థలము మీదకి. సియోను అంటే పరిశుద్ధమైనది అని అర్థం. సియోను అంటే ఏంటి చెప్పండి గట్టిగా? పరిశుద్ధమైనది అని అర్థం. మరి పరిశుద్ధమైన ఆ కొండలలో, పరిశుద్ధమైన ఆ స్థలములలో, పరిశుద్ధమైన సంఘముల మీద దేవుని మహిమ ఏమవుతుందంట? దిగి వస్తా ఉంది. గట్టిగా స్తోత్రం చెప్పండి. పరిశుద్ధత ఎవరి జీవితంలో ఉంటుందో, పరిశుద్ధత ఏ కుటుంబంలో ఉంటుందో, పరిశుద్ధత ఏ వ్యక్తిలో ఉంటుందో, పరిశుద్ధతకు ఏ సంఘం ప్రాధాన్యత ఇస్తుందో ఆ సంఘములో మహిమగల కార్యాలు జరుగుతాయి. ఆ వ్యక్తి జీవితంలో యేసయ్య మహిమగల కార్యాలు జరుగుతాయి. వారు దేవుని మహిమను చూడగలుగుతారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. పాపులు దేవుని మహిమను చూడలేరు. అపవిత్రత ఉన్న చోట దేవుని మహిమగల కార్యాలు జరగవు.